అందరికీ నమస్కారం. Welcome to Aviyan Story World. మహాదేవపురం తదుపరి భాగం. ఆద్యని కారులో పడుకోబెట్టి చాలా కష్టం మీద డ్రైవ్ చేస్తున్నాడు భార్గవ్. నెమ్మదిగా గుడి దగ్గరికి రాగానే అతను దిగి ఆద్యనెత్తుకుని శివాలయంలో అడుగుపెట్టాడు. అక్కడ భార్గవ్ని గాయాలతో చూసి వాళ్ళంతా షాక్లో ఉండిపోయారు. అంతలో భార్గవ్ చేతిలో ఉన్న ఆద్య కనపడగానే డాక్టర్స్ అందరూ ముందుకొస్తే, ఈశ్వర్ ప్రసాద్ గారు, ఏంటి నాన్న ఈ దెబ్బలు? భార్గవ్ ఆద్యను అక్కడ గుడి మండపంలో పడుకోబెట్టి, చెప్తాను తాతగారు, అభి చెక్ హర్ అనగానే తన పల్స్ చెక్ చేశాడు. శ్రావణి వచ్చి చూసి, she fine, ఒకసారి మెడికల్ క్యాంప్కి తీసుకెళ్దాం, మీరు కూడా రండి. భార్గవ్ వాళ్ళ వెనకాలొచ్చిన రాబందులు గుర్తు రాగానే ఆద్య గుడిలో ఉండడమే సేఫ్ అనిపించి తను బయటికి రాదు. హరి, మొత్తం క్యాంప్లో ఉన్న ఎక్విప్మెంట్ టెన్ మినిట్స్లో గుడి మండపంలో ఉండాలి. వెంటనే ఓకే బావా అని వెళ్ళాడు హరి. శివాని వచ్చి భార్గవ్కి వాటర్ ఇచ్చింది. కొన్ని తాగి కొన్నిటితో ఫేస్ వాష్ చేసుకున్నాడు. వాటర్ ఫేస్పై పడిన ఆద్య కళ్ళు తెరవలేదు. అభి, ఏం జరిగింది భార్గవ్? ఈ గాయాలేంటి? ఆద్య దేన్నైనా చూసి భయపడిందా? గుడిలో కేవలం కొంతమంది సిద్ధాంతి గారు, హరి, హరి తండ్రి, డాక్టర్స్, ఒక నలుగురు ఊరు పెద్దలు తప్ప ఎవ్వరూ లేరు. హరితో పాటు విశ్వరవి వెళ్ళి ఎక్విప్మెంట్ మొత్తం తెచ్చి మండపంలో సెట్ చేశారు. శ్రావణి ఆద్యని చెక్ చేస్తుంటే సుమన్ భార్గవ్కి తగిలిన గాయాలకి క్లీన్ చేస్తున్నాడు. అంతా నిశ్శబ్దంగా ఉంటే భార్గవ్ చూపు మాత్రం సిద్ధాంతి గారిపై ఉంది. సిద్ధాంతి గారు మాత్రం ఆద్యనే చూస్తున్నారు. అతనికి తెలుసు ఆద్య లేవడం కష్టమని. సడన్గా ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడ్డం స్టార్ట్ చేసింది ఆద్య. వెంటనే అందరూ కంగారుగా తన దగ్గరికి వెళ్ళారు. శ్రావణి, ఏం జరుగుతుంది అభి? ఊపిరందక ఎగిరెగిరి పడుతుంది తను. ఏం జరుగుతుందా అని చెప్పి అభి చెక్ చేస్తున్నాడు. కానీ ఆద్య మాత్రం బ్రీత్ అందక ఎగిరెగిరి పడుతుంది. ఇబ్బందిగా బ్రీత్ తీసుకుంటుంది తను. అర్థం కావట్లేదు వాళ్ళకి. భార్గవ్, ఏమైంది? ఏం జరిగింది తనకి? ఏదొకటి చెయ్యి అభి. సుమన్ చెక్ చేస్తున్నాడు కానీ ఏం తెలియట్లేదు Bhargav. Bhargav, what? Doctor Suman, తనకి ఏం ప్రాబ్లం లేదు. సడన్గా ఎందుకు ఇలా అవుతుందో అర్థం కావట్లేదు. తనని మానిటర్ చేయడానికి డివైజెస్ అన్నీ తనకి కనెక్ట్ చేసి పల్స్ చెక్ చేస్తున్నాడు సుమన్. అభి, చిన్ని చిన్ని కాన్షియస్ అవ్వు, ఏమవుతుంది నీకు? ఎందుకు ఇలా అయిపోతున్నావు? తనని లేపడానికి ట్రై చేస్తున్నాడు. శ్రావణి, తన పల్స్ రేట్ డ్రాప్ అవుతుంది అభి, ఇలా అయితే తను టెన్ మినిట్స్కి మించి బతకదు. అప్పుడే సుమన్ వచ్చి ఇంజెక్షన్ చేస్తాడు. అయినా తన పొజిషన్ కొంచెం కూడా చేంజ్ రాకపోగా నెమ్మదిగా ఊపిరి తీసుకోవడం ఇంకా కష్టంగా మారుతుంది.
ఏం జరుగుతుందో తెలియక తలలు పట్టుకున్నారు ముగ్గురు డాక్టర్లు. మిగిలిన వాళ్ళు భయం భయంగా చూస్తున్నారు వాళ్ళని. భార్గవ్ ఏం జరిగిందో చెప్తారా అని గట్టిగా అరిచాడు. సుమన్, తెలియట్లేదు భార్గవ్, ఒక పర్ఫెక్ట్ హెల్దీ అమ్మాయి ఎవరు రీజన్ లేకుండా ఇలా ఇబ్బంది పడరు. బట్ ఆద్యకి ఎక్స్టర్నల్గా కానీ ఇంటర్నల్గా కానీ ఏం ప్రాబ్లం కనిపించట్లేదు. కానీ తను బ్రీత్ తీసుకోలేకపోతుంది. మాకేం తోచట్లేదు. కళ్ళలో నీళ్లు తిరిగాయి భార్గవ్కి. వెళ్ళి తన చేయి పట్టుకున్నాడు. ఏంజల్ ప్లీజ్ ఇలా చెయ్యకుమా, నీకేమైనా అయితే నేను తట్టుకోలేను. నిన్ను నేనే ఇక్కడికి రప్పించాను. అలాంటి నీకేమైనా అయితే నేను బ్రతికున్న శవంతో సమానం. లేమ్మా ప్లీజ్ అని అక్కడే కూర్చున్నాడు. నేను నిన్ను దూరం పెట్టానని ఇప్పుడు నువ్వు నాకు దూరం అవ్వాలని చూస్తున్నావా? ఏ ఆద్య అని అంటుండగా తను ఊపిరి తీసుకోవడం పూర్తిగా మానేసింది. మానిటర్ రీడింగ్ కూడా ఆగిపోయింది. సుమన్ తన పల్స్ ఆగిపోయింది భార్గవ్ అనగానే కోపంగా సుమన్ గొంతు పట్టుకున్నాడు. భార్గవ్ ఏం చేస్తున్నావు నువ్వు అని కంగారుగా అభి వచ్చి విడిపించగానే ఆద్య ఆద్య అని గట్టిగా అరిచాడు. అప్పుడే అతన్ని పట్టుకున్న Abhi Bhargav calm down please అంటున్నాడు. కానీ అతని కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఆల్మోస్ట్ అందరి కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి. అక్కడ కనిపిస్తున్న నిజాన్ని నమ్మలేకపోతున్నారు. ఆద్య లేదంటే తట్టుకోవడం వాళ్ళ వల్ల అవ్వట్లేదు. తనకి బ్రీత్ అందించాలని చూసినా హార్ట్పై ప్రెషర్ పెట్టినా రెస్పాన్స్ అవ్వట్లేదు ఆద్య. సిద్ధాంతి గారు, భార్గవ్ బాబు నువ్వెన్ని చేసినా అమ్మాయి బ్రతకదు, అది అసురమాయ అనగానే మీరే మీరే కారణం. మీకు తెలుసు ఆద్యకి ఇక్కడ ప్రమాదం ఉందని, కానీ చెప్పకుండా దాచారు. చెప్పుంటే తనని నేను ఇక్కడి నుండి పంపించేసేవాడిని కదా, ఎందుకు ఇలా చేశారు? తాతగారు, తనకి మన ఊరితో ఏంటి సంబంధం? ఒక్కటి గుర్తుపెట్టుకోండి సిద్ధాంతి గారు, తనకి ఏదైనా జరిగితే నాలో రాక్షసుణ్ణి చూస్తారు. తను బ్రతకాలి, ఏదొకటి చెయ్యి అభి, తనకేం కాకూడదు. స్పెషలైజ్డ్ సర్జన్స్ కదా మీరు. నేను మెషిన్స్ని నమ్మను, మనుషుల్ని నమ్ముతాను. ఏదో ఒకటి చేయండి, లేకపోతే ఒక్క డాక్టర్ కూడా ప్రాణాలతో ఈ ఊరు నుండి కాలు బయట పెట్టరు అని భార్గవ్ అరగానే వాళ్ళకెర్రబడిన భార్గవ్ కళ్ళల్లో కోపం కన్నా బాధ ఎక్కువ కనిపించింది. భార్గవ్ కళ్ళలో నీళ్లు చూసిన శివాని చలించిపోయింది. మామయ్య చనిపోయినప్పుడు కూడా మేం బాధపడకూడదని నీ కన్నీళ్లు దాచేశావు, అంతిష్టమా బావ ఆద్య అంటే అనుకుని ఏం చేయాలో తోచక వాళ్ళనే చూస్తుంది. సిద్ధాంతి గారు, భార్గవ్ బాబు నువ్వు ఆవేశపడనంటే ఈ సమస్యకు ఒక పరిష్కారం ఉంది. అది ఆ అమ్మాయి వివాహం. భార్గవ్తో పాటు అక్కడున్న అందరూ ఆశ్చర్యపోయారు. భార్గవ్, ఏం మాట్లాడుతున్నారు సిద్ధాంతి గారు? ఇది కొత్త డ్రామానా? ఈశ్వర్ ప్రసాద్, నిజం భార్గవ, ఆ అమ్మాయి జాతకంలో ఏదో దోషం ఉంది. సిద్ధాంతి గారు ఆ అమ్మాయి వచ్చిన మూడో రోజే నాతో ఆ విషయం చెప్పారు. సిద్ధాంతి, భార్గవ్ బాబు, ఆ అమ్మాయిలో ఉన్నది అసురమాయ. అందుకే అంత పెద్ద వైద్యులకి కూడా ఆ అమ్మాయి సమస్య అంతు చిక్కట్లేదు. నన్ను నమ్ము భార్గవ్, నిజంగా వివాహం ఆ అమ్మాయికి పునర్జన్మ. నువ్వు ఆ అమ్మాయిని ఇష్టపడితే ఆ అమ్మాయి మెడలో తాళి కట్టు. మరోసారి ఆద్యని చెక్ చేసిన సుమన్, భార్గవ్, ఆద్య పల్స్ కంప్లీట్గా పడిపోయింది. తను బ్రీతింగ్ కూడా తీసుకోవట్లేదు. ఏం చేద్దాం అభి ఇప్పుడు అనగానే, శ్రావణి ఆద్య హార్ట్ పైన ప్రెషర్ ఇస్తున్నా కాస్త కూడా కదలదు ఆద్య. సహస్ర వచ్చి ఆద్య పక్కన కూర్చుంది. ఆద్య, నువ్వు నాకు చెప్తూనే ఉన్నావు, నేనే పట్టించుకోలేదు. I'm sorry మా, ప్లీజ్ ఒక్కసారి లేవవే. నీకొచ్చే కలలన్నీ వింటాను, నువ్వేం చెప్పినా నమ్ముతాను, నిన్ను అస్సలు విసుక్కోను, ప్లీజ్ మా. భార్గవ్ గారు మీరు మాట్లాడండి, మీరంటే దానికి చాలా ఇష్టం. భార్గవ్, ఏంజల్ ప్లీజ్ కళ్ళు తెరవవా, నువ్వు దేన్నైనా హ్యాండిల్ చేయగలవు, ప్లీజ్ కళ్ళు తెరవరా. నిన్ను వన్ అండ్ హాఫ్ ఇయర్ దూరంగా ఉండే కాపాడుకున్నాను నేను. నీ చుట్టూ ప్రతి క్షణం నా మనుషులుండేలా చూశాను. సీను, రవి, నీ క్యాబిన్లో ఉండే ఫాతిమా అందరూ నేను అపాయింట్ చేసిన వాళ్లే. కానీ నేను పక్కనుండగా నిన్ను కాపాడుకోలేకపోయాను. నేనే నిన్ను ప్రమాదంలోకి తీసుకుని వచ్చానని ఊహించలేదు ఏంజల్. ఆద్యని హగ్ చేసుకుని అలానే ఉండిపోయాడు. అక్కడున్న డాక్టర్స్ రవి వంక చూడగానే తల ఊపుతాడు. సీను ఆద్యని యాక్సిడెంట్ నుంచి రోడ్ పైన కాపాడుతాడు కదా, అతనే సీను అంటే. అభి భార్గవ్ పక్కన నీల్ డౌన్ చేసి ఆద్యని పెళ్లి చేసుకో భార్గవ్ అనగానే సీరియస్గా ఒక చూపు చూశాడు భార్గవ్. ఇలాంటివి నేను నమ్మను. నేను మహాదేవుడి భక్తుణ్ణి, అంతేకాని అడ్డమైన మూఢనమ్మకాలు నమ్మను. నా ఆద్యని ఎలా బ్రతికించుకోవాలో నాకు తెలుసు. హరి, వన్ అవర్లో చాపర్ ఇక్కడ ఉండాలి. ముంబై హాస్పిటల్కి కాల్ చేయి. సుమన్ భార్గవ్కి మరోవైపు కూర్చుని అతని చేయి పట్టుకున్నాడు. నిన్నటి నుండి జరిగిన ఏ సంఘటన నార్మల్గా లేదు, పైగా నమ్మశక్యంగా కూడా లేదు. నాకు కూడా ఎందుకో సిద్ధాంతి గారు చెప్పింది నిజం అనిపిస్తుంది. నేను హార్ట్ స్పెషలిస్ట్ని. తనలో ఎటువంటి అబ్నార్మాలిటీ లేకుండా పల్స్ పడిపోవడం సాధారణ విషయం కాదు. తనంటే నీకు ప్రాణం. అది నువ్వు తనని కాపాడడానికి పడిన తాపత్రయం చూసి చెప్పచ్చు. మరి తనని చేసుకోవడానికి నీకున్న ప్రాబ్లం ఏంటి భార్గవ్? ప్రేమకి ఇద్దరు చాలు, కానీ పెళ్లి చేసుకోవాలంటే రెండు కుటుంబాల అంగీకారం కావాలి సుమన్. నేను ఈ విషయాన్ని బలంగా నమ్ముతాను. అంతేకాదు, ఇప్పటికి తనకి స్పృహ లేని టైంలో తన మెడలో తాళి కట్టి నేను నా ఏంజల్ కళ్ళల్లో కనిపించే హేట్ని భరించలేను. నా వల్ల కాదు. తను పూర్తి స్పృహలో సంతోషంగా మా ఫ్యామిలీస్ మధ్యలో ఆ శివయ్య ఆశీర్వాదంతో మా పెళ్లి జరగాలి. అభి, నీలాంటి వాడిని మా మావయ్య కాదనరు, ఆ నమ్మకం నాకుంది అంటుండగానే అక్కడికొచ్చాడు నాగేంద్రుడు. అంతే, అందరూ లేచి నుంచున్నారు. అక్కడికొచ్చిన పాము పాకుతూ గుళ్ళోకి వెళ్ళి గౌరీ కళ్యాణానికి ఏర్పాటు చేసిన మంగళసూత్రం తెచ్చి భార్గవ్ చేతిలో పడేలా చేశాడు. అప్పుడే గుడిగంటలన్నీ ఒకేసారి మోగాయి. ఆశ్చర్యపోయారు వాళ్ళంతా. సిద్ధాంతి గారు, ఇప్పుడేమంటావు భార్గవ్ చెప్పు. ఆ శివయ్య మెడలో ఉండే సర్పరూపం నీకు గౌరీమాత ఆశీర్వాదం లభించిన మంగళసూత్రాన్ని తెచ్చిచ్చాడు. ఏ ప్రమేయం లేకుండా గుడి గంటలతో తన అంగీకారాన్ని శివయ్య తెలిపాడు. కట్టు భార్గవ్ బాబు, నీ భార్యని బ్రతికించుకో. ఈశ్వర్, భార్గవ తాళికట్టు, నా మనవరాలు బ్రతకాలి.
అక్కడికొచ్చిన శివాని కుంకుమ తీసుకుని భార్గవ్ నుదిటిన ఆద్య నుదిటిన పెట్టి, కట్టు బావా, ఖచ్చితంగా ఆద్య బ్రతుకుతుంది. ఒకసారి ఆ శివయ్య వంక చూసి సారీ ఏంజల్, స్పృహ వస్తే నువ్వెంత బాధపడతావో అనుకుని ఆద్య మడలో తాళి కట్టేశాడు. వెంటనే కుంకుమ చూపించింది శివాని. కుంకుమ ఆద్య పాపిట్లో పెట్టి తన నుదుటిపై కిస్ చేశాడు. కానీ ఆద్యలో ఎటువంటి మార్పు లేదు. అందరూ ఆద్యను చూస్తుంటే జరిగింది, మనం అనుకున్నది జరిగింది దొరబాబు, చూస్తున్నావా ఆ శివయ్య సన్నిధిలో వివాహం జరిగింది అని అరుస్తున్న అరుపులు వినిపించగానే ఒకేసారి లేచి భయంతో కళ్ళు చెవులు మూసేసుకుంది ఆద్య. ఒక్కసారిగా ఆద్య లేవడంతో అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యంగా చూశారు. భార్గవ్ ఏంజల్ అనగానే మళ్ళీ అతనిపై వాలిపోయింది. ఇంటికి అలానే ఎత్తుకుని తీసుకెళ్లాడు తనని. ఫారెస్ట్ నుండి వచ్చాక భార్గవ్ మొబైల్ కనపడలేదు. మేబీ ఫారెస్ట్లో పడిపోయి ఉంటుంది అనుకున్నాడు భార్గవ్. ఇంటికొచ్చిన భార్గవ్ దగ్గరికి వస్తాడు హరి. ఆద్యని రూమ్లో పడుకోబెట్టి సహస్రని అభిని తన దగ్గరుంచి కిందకొచ్చాడు భార్గవ్. హరి, బావా నీకోసం విక్రమ్ అన్న చాలాసార్లు ఫోన్ చేశాడు అని తన మొబైల్ ఇచ్చాడు. చెప్పు విక్రమ్, ఏదైనా ప్రాబ్లమా? విక్రమ్, సార్ మీ ఫోన్. నా ఫోన్ ఎక్కడో పడిపోయింది విక్రమ్. నువ్వు ఒక పని చెయ్యి, నా సిమ్ డియాక్టివేట్ చేయించి కొత్త సిమ్ ఈవినింగ్ కల్లా వైజాగ్ వచ్చేలా అరేంజ్ చెయ్యి. నేను ఎవరో ఒకరిని పంపించి సిమ్ తెప్పిస్తాను. నాతో ఏమైనా చెప్పాలా? Vikram, okay sir. Arjun sir ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టున్నారు. నైట్ ఆయన వర్కర్స్ క్వార్టర్స్కి రాలేదంట, దొరికిపోయారేమో సార్. ఓకే, ఒకవేళ దొరికినా వాళ్ళు అర్జున్ ఏం చెయ్యరు. ఎందుకంటే అర్జున్కి ఏమైనా ప్రూఫ్స్ దొరికి వాటిని ఎవరికైనా సెండ్ చేశాడేమో అనే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. కాకపోతే అలా అని మనం రిస్క్ కూడా చేయలేం. ఒక పని చేయి విక్రమ్, కంపెనీ నుండి బయటికి వెళ్ళిన ప్రతి వెహికల్ని ఫాలో చేయి. టూ డేస్లో బోర్డ్ డైరెక్టర్స్ మీటింగ్ జరగాలి అంటే కంపెనీలో ఏదైనా ప్రాబ్లం అవ్వాలి. ఆ హడావిడిలో వీళ్ళు అర్జున్ని నెగ్లెక్ట్ చేస్తారు. నేను వన్ ఆఫ్ the డైరెక్టర్గా అక్కడికి వస్తాను. ఆ టైంలో నువ్వు అర్జున్ని సేవ్ చేయి. ఇంతకుముందు కూడా చెప్పాను, మహాదేవ్ ఇండస్ట్రీస్ భార్గవ్ ఫాదర్ది. నీరజ కోసం ఇచ్చేస్తారు ఆ కంపెనీని. కాకపోతే ట్వంటీ పర్సెంట్ ఆయన కొడుకుల పేర్లపై పెట్టడంతో భార్గవ్ కూడా ఆ కంపెనీలో one of the board director. Abhi చెప్తాడు కదా ఆద్యకి, నువ్వు దొరికాక కూడా చాలాసేపు భార్గవ్ టెన్షన్ పడ్డాడని, అది అర్జున్ కోసమే. భార్గవ్ చెప్పగానే ప్రతి వెహికల్ని ఫాలో చేయించాడు విక్రమ్. లోపల ఒక డివిజన్ కెమెరాస్ ఆఫ్ చేయించి ఫైర్ యాక్సిడెంట్ ప్లాన్ చేశాడు. దాంతో అర్జున్ని కొట్టి స్పృహ రాకుండా ఉండడానికి ఇంజెక్షన్స్ ఇచ్చి ఒక పది మందిని అతనికి కాపలా పెట్టాడు మధుసూదన్ వర్మ. ఆ యాక్సిడెంట్తో వచ్చిన లాస్ కవర్ చేయడానికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కలిశారు. ఆ వంకతో మహాదేవ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు భార్గవ్. మొత్తం తన సెక్యూరిటీతో అంతా వెతికించి అర్జున్ ఉన్న రూమ్ కనిపెట్టి అక్కడి నుండి అర్జున్ని తప్పించి మీటింగ్ అయిపోయాక ఇప్పుడు అర్జున్ దగ్గరికి వచ్చాడు భార్గవ్.
అదిరా బామ్మర్ది జరిగింది. ఆద్య విషయంలో జరిగింది నీకు నమ్మాలనిపించట్లేదు కదా? చూసిన నాకే ఇంకా నమ్మబుద్ధి కావట్లేదు. ఇక నువ్వు నమ్ముతావని కూడా నేను అనుకోవట్లేదు. కాకపోతే నీకు చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. నీ కోసం, నీ చెల్లి కోసం అంత కష్టపడితే ఈ సీరియల్ మెయిన్ హీరోనైన నన్ను ఒకే ఒక డైలాగ్తో విలన్ని చేస్తావు కదరా. అర్జున్, సారీ బావా, నువ్వు నన్ను సేవ్ చేయడానికి వచ్చావా? కానీ నేను ఇక్కడికి రావడం నీకు ఇష్టం లేదు కదా? భార్గవ్, హా, ఇష్టం లేకపోతే నిన్ను పట్టించుకోవడం మానేస్తానా? ఇష్టం లేదంటూనే నాతోనే డీజీపీకి రికమెండ్ చేయించావు. ఆ రోజు ఎంత చెప్పాను రవద్దని. ఏం దొరికిందిరా నీకు ఇక్కడ? అందుకే పాత ఎపిసోడ్స్లో మను ఫాదర్ అర్జున్ ఆపరేషన్ నుండి తీసేయమని డీజీపీకి చెప్పినా అతను ఒప్పుకోలేదు. ఎందుకంటే భార్గవ్ రికమెండ్ చేయడంతో. తమరు ముంబైలో అడుగుపెట్టిన రోజే నిన్ను ఫాలో అవ్వమని విక్రమ్తో చెప్పాను. నువ్వు మహాదేవ్ ఇండస్ట్రీకి వెళ్ళడం ఇష్టం లేదంటే అక్కడ జరిగే క్రిమినల్ యాక్టివిటీస్కి నాకు సంబంధం ఉన్నట్టేనా? ఇంత చేసిన మీరు ఆ తప్పెందుకు చేశారు బావా? నేనెవరో చెప్తేనో మీకు ఇక్కడ సంబంధం ఉందనో మిమ్మల్ని క్రిమినల్ అని అనలేదు. ఆ బాడీ పార్ట్స్ ఉన్న ప్లేస్లో ఒక సిస్టమ్ ఉంది. అందులో ఉన్న ఒక వీడియో చూసాక నేను తట్టుకోలేకపోయాను బావా. వీర్నెందుకు చంపారు బావా? వీరున్న షెడ్ని అంటించింది మీరే. ఆ వీడియోలో ఉంది. ఎందుకు చంపారు బావా? సిన్సియర్గా ఉండడం కూడా తప్పేనా? వీర్ చేసిన తప్పేంటి? సిన్సియర్గా డ్యూటీ చేయడమా? భార్గవ్ అర్జున్ని చూసి, నీకు వీరేమవుతాడు అర్జున్? అర్జున్, నా ఫ్రెండ్. మీరు కూడా కలిశారు కదా. ఆ ఒక్కటి నిజం కాదని చెప్పండి బావా. వీర్ చావుకి మీకు సంబంధం లేదు కదా? భార్గవ్, వీర్ నీ ఫ్రెండ్. నీ ఫ్రెండ్ గురించి నీకేం తెలుసు అర్జున్? తన ఫ్యామిలీ వాటి గురించి నీతో చెప్పాడా? అర్జున్, లేదు బావా, వీర్కి పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవడం నచ్చదు. వీర్ అని నవ్వి, వీర్ పూర్తి పేరు వీర్ రుద్రాంశ్ మహాదేవ్ వర్మ, సన్ ఆఫ్ త్రినాథ్ వర్మ. నువ్వు అంటున్న వీర్ నా తమ్ముడు రుద్ర. వీర్ గుర్తొచ్చాడు కదా మీకు? అర్జున్ మనస్విని పాస్ట్లో ఉంటాడు. ఈ స్టోరీ మీకు నచ్చితే please like, share, comment and subscribe to Aviyan Story World. Thanks for watching.